అందరికీ నమస్కారం. నా పేరు నాని. నేను మీకు ఈరోజు Plinth Beam మీద గోడలు ఎలా కడతారు, గోడలు బలంగా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూపించబోతున్నాను. నేను లాస్ట్ వీడియోలో Plinth Beam ఎలా వేస్తారో చూపించాం. మీరు ఆ వీడియో చూడకపోతే పైన కార్డ్స్ లో ఇచ్చాను, అక్కడ నుండి చూడండి. ఇప్పుడు గోడ ఎలా కట్టాలో చెబుతా. మొదటగా Plinth Beam మీద గోడ కట్టే ముందు బీమ్ పై భాగం క్లీన్గా చేయాలి. దుమ్ము, సిమెంట్ పొడి, మట్టి వంటివి ఉంటే తొలగించాలి. తరువాత నీటితో తడపాలి. ఇలా చేస్తే సిమెంట్ మిశ్రమం బీమ్కి బాగా అంటుతుంది. గోడ మొదటి లేయర్ చాలా ఇంపార్టెంట్. లెవెల్ని యూజ్ చేసి దారంతో లైన్ దోరి మార్క్ చేసి సూటిగా మొదటి ఇటుకలు పెట్టాలి. మొదటి లేయర్ సరిగ్గా లేకపోతే మొత్తం గోడ వంకరగా అవుతుంది. అంటే సిమెంట్ ఇసుక మిశ్రమం సాధారణంగా ఒకటి ఆరు, ఒక భాగం సిమెంట్, ఆరు భాగాలు ఇసుక మిక్స్ వాడుతారు. నీటిని కొంచెం కొంచెంగా వేసి మిశ్రమం ముద్దలా తయారు చేసుకోవాలి. చాలా పల్చగా అయితే బలహీనంగా అవుతుంది, చాలా గట్టిగా అయితే అంటదా. ఇటుకలను పెట్టే ముందు వాటిని నీటిలో ముంచి తడపాలి. ఇలా చేస్తే అవి మోర్టార్ని వెంటనే పీల్చుకోవు. ఇటుకలను ఎప్పుడూ సూటిగా లైన్లో లెవెల్లో కడాలి. ఒక లేయర్లోని జాయింట్స్ తరువాత లేయర్లో ఒకదానిపై ఒకటి రాకూడదు. అలా కాకుండా స్టాగర్డ్ ప్యాటర్న్లో అమర్చాలి. ఇటుకల మధ్య మోర్టార్ ఖాళీగా ఉండకూడదు. అన్ని జాయింట్స్ బాగా ఫిల్లప్ చేయాలి. ఇలా చేస్తే గోడలో గాలి, నీరు, చీమలు లోపలికి రాకుండా ఉంటుంది. ప్రతి లేయర్ వేసిన తర్వాత లెవెల్ చెక్ చేయాలి. వాల్ ఎప్పుడూ నిలువుగా ప్లంబ్ లైన్తో ఉండాలి. తప్పులు ఉంటే వెంటనే సరిచేయాలి. ఎడమకుడి మూలల్లో కార్నర్స్ ఎప్పుడూ మొదట కడాలి. తరువాత మధ్యలోని ఇటుకలు ఫిల్ చేయాలి. గోడ చాలా ఎత్తుగా ఒకేసారి కట్టకూడదు. రోజుకు ఒకటి పాయింట్ రెండు మీటర్ కన్నా ఎక్కువ ఎత్తు కట్టరాదు. గోడ కట్టడం పూర్తిగా అయిన తర్వాత ఈ గోడకి లోపట బయట పాయింటింగ్ పెట్టాలి. పాయింటింగ్ అంటే మాలు పలచగా కలిపి మీకు చూపిస్తున్న విధంగా చేయాలి. ఇలా చేయడం వల్ల లోపట నీరు బయటకి రాదు. గెలకలు వేసినప్పుడు పెడతారు నీళ్లు, ఆ నీళ్లు బయటికి రావు. ఇలా చేయకపోతే నీరు బయటికి వచ్చేస్తుంది. సో ఇలాగ చేసుకోవాలి.
కడతం పూర్తయిన తరువాత క్యూరింగ్ చాలా ఇంపార్టెంట్. కనీసం ఏడు రోజులు నీటితో తడపాలి. ఇలా చేస్తే బాగా సెట్ అవుతుంది, గోడ బలంగా ఉంటుంది. ఇలా చేస్తే Plinth Beam మీద గోడలు బలంగా, సూటిగా, దీర్ఘకాలం నిలబడేలా తయారవుతాయి. ఇది నా అనుభవంతో చెప్పిన పద్ధతి. మీరు కూడా ఈ స్టెప్స్ పాటిస్తే మంచి కట్టడం వస్తుంది. ఇంతవరకు చూసినందుకు thank you so much. తర్వాత వీడియోలో కలుసుకుందాం. జై హింద్.